ఫ్యాన్స్ను చూసి రెచ్చిపోతే అజ్ఞాతమే తమ్ముడు. ఈ మాటలు అన్నది ఎవరో కాదు, స్వయానా MEgastar chiranjeevi. రాజకీయాల్లో మాటలు ఎంతో ముఖ్యం. పదే పదే మాటలు మారిస్తే ప్రజలకు నాయకులపై నమ్మకం పోతుంది. ఒక్కోసారి మాటలు మార్చడం తప్పకపోయినా ఏమీ చేయకముందే మాటలు మార్చితే మొదటికే మోసం వస్తుంది. ప్రస్తుతం jana sena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ వ్యవహార శైలి కూడా ఇదే రకంగా ఉంది. కొద్ది రోజుల క్రితమే tdp కి వ్యతిరేకంగా మారిపోయిన పవన్ కళ్యాణ్ ప్రత్యేక హోదా సాధనలో తానే అసలు సిసలు హీరోననేలా కామెంట్స్ చేశాడు. ఇందుకోసం అవసరమైతే ఆమరణ దీక్ష చేస్తానని, ఆ అవసరం వస్తుందని కూడా భావిస్తున్నానని వ్యాఖ్యలు చేశాడు. దీంతో ప్రత్యేక హోదా కోసం పవన్ కళ్యాణ్ ప్రత్యక్ష కార్యాచరణ ప్రకటిస్తాడని అంతా అనుకున్నారు. కానీ ప్రజల్లోకి వెళ్లకుండా కేవలం మీడియాలోనే రాజకీయాలు చేస్తున్న పవన్ కళ్యాణ్ తాను కన్ఫ్యూజ్ కావడంతో పాటు ప్రజలను కూడా కన్ఫ్యూజ్ చేస్తున్నాడు. చూస్తానికి మహాజ్ఞానిలా ఉంటారు, కానీ నోరు తెరిస్తే మాత్రం అంతా అజ్ఞానం ప్రవాహంలా కొట్టుకొచ్చేస్తుంది. నోరు తెరవకుండా ఉంటే బెటర్. ఇది పవన్ కళ్యాణ్ ను ఉద్దేశించి ఆయన అభిమానులు అనుకుంటున్న నిఖార్సైన మాట. jana sena ఆవిర్భావ దినోత్సవం కోసం అమరావతిలో అడుగుపెట్టిన పవన్ కళ్యాణ్ ఆ రోజు ప్రసంగం చేసిన దగ్గర నుంచి చెప్పిన మాటను రెండోసారి చెప్పలేదు. తాను చెప్పిన మాటను తానే ఖండించుకుంటూ వచ్చారు.
టంగుటూరి ప్రకాశం పంతులు గారి ఆత్మ ఘోషిస్తుంది మీరు చేసే పనులు చూస్తుంటే. ఎన్టీ రామారావు గారి ఆత్మ పడ్డే క్షోభ మామూలు క్షోభ కాదు మీరు చేసే వాటికి. నేను అవన్నీ మర్చిపోయి ఎంతో కొంత మేలు చేస్తారంటే ఈ రోజున స్వయంగా మీ అబ్బాయి చేస్తున్న కరప్షన్ మీకు తెలుసా లేదా? ఒకవేళ మీరు తెలిసే చేయిస్తున్నారా? అది మీ విజ్ఞతగా వదిలేస్తున్నాను.
అలా అని ఆ మాట మీదైనా నిఖార్సుగా ఉన్నారా అంటే అది లేదు. చంద్రబాబు లోకేష్ పై చేసిన అవినీతి ఆరోపణలకు కట్టుబడి ఉన్నారా, ఆధారాలు ఉన్నాయా అని ఆవిర్భావ దినోత్సవం తర్వాత రోజే మీడియా అడిగితే అందరూ అనుకుంటున్నారని చెప్పానని చెప్పుకొచ్చారు. ఈ సమాధానంతో ఆయన ఇమేజ్ సగం మట్టిలో కలిసిపోయింది. దాని తరువాత అయినా కాస్త తెలివిగా ఆలోచించడం ప్రారంభించారా అంటే అది లేదు. జాతీయ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో తింగిరి తింగిరి సమాధానాలు చెప్పడం ప్రారంభించారు. ఓసారి మోదీ ప్రత్యేక హోదా ఇస్తామనలేదని చెప్పుకొచ్చారు. మరోసారి మోదీకేమీ తెలియదన్నారు. ఏం చెబుతున్నారో ఆయనకు కూడా అర్థమవుతుందో లేదో. న్యూస్ ఎయిటీన్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో పూర్తిగా గతి తప్పిపోయారు. చంద్రబాబు లోకేష్ పై ఏవేవో ఆరోపణలు చేశారు. నలభై మంది ఎమ్మెల్యేలు ఇంకా చాలా మంది చెప్పారన్నారు. చెప్పేదానికైనా ఓ లాజిక్ ఉండాలి కదా. ఎవరో వచ్చి చెప్పారు కాబట్టి కేంద్రం విచారణ చేయాలని డిమాండ్ చేశారు. పోనీ గట్టిగా దానిపై విచారణ చేయాలని చెప్పారా అంటే అది లేదు. ఇక ప్రత్యేక హోదా విషయంలో రిపోర్టర్ ఏమడిగారో కానీ పవన్ కళ్యాణ్ తన మనసులో ఉన్నదే చెప్పారు. ప్రత్యేక హోదా పెద్ద విషయం కాదన్నారు. అయ్యో, ఇప్పటి వరకు నిరాహార దీక్ష, ఆమరణ దీక్ష అంటూ హుషారు పెంచుకున్న ప్రేక్షకులకు పవన్ మాటలతో ఒకసారిగా షాక్ ఇచ్చారు. వారంతా గాలి తీసిన బెలూన్లా అయిపోయారు. అంతేనా, తానింకా ఎన్డీఏలో ఉన్నానని ప్రకటించారు. అయ్య బాబోయ్, నిన్నే కదా స్వతంత్రంగా ఉన్నా అలాగే పోటీ చేస్తా, ఏ కూటమిలో లేను అన్నావు అని గుర్తు చేసేవారు పక్కన లేరు. తిరుపతి, కాకినాడ, అనంతపురం సభల్లోనూ పవన్ కళ్యాణ్ ఇదే ప్రకటించారు. తాను ఎన్డీఏలో లేనన్నారు. మరి ఇప్పుడెందుకు హఠాత్తుగా ఎన్డీఏలో ఉన్నట్లు గుర్తుకు వచ్చిందో మరి. జరిగిందంతా జరిగిన తరువాత తాను అలా అనలేదని మళ్ళీ ట్వీట్. పవన్, అసలు నువ్వేమి అన్నావు? నీ స్టాండర్డ్ ఏమిటో ఇన్నిసార్లు చెబితే ఎవరికి అర్థమవుతుంది? కనీసం నీ అభిమానులైనా మన స్టాండర్డ్ ఇది అని చెప్పుకోవాలి కదా. నీ కన్ఫ్యూజన్ అంతా వారి మీద తోసేసి pavan kalyan fans అంటే ఉండే బ్రాండ్ ను తగ్గించేస్తున్నారు jana sena అని. వాస్తవానికి పవన్ కళ్యాణ్ కి బలమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. తను ఏమి చేసినా ఫ్యాన్స్ ఒప్పుకుంటారు అనుకుంటే ఖచ్చితంగా పొరపాటే. దానికి అజ్ఞాతవాసి సినిమానే ఓ చక్కని ఉదాహరణ. కాకపోతే ఆ సినిమా ఫ్లాప్ అని పవన్ ఫ్యాన్స్ మొత్తం డైరెక్టర్ త్రివిక్రమ్ అకౌంట్ లో వేసి ఆయననే దుమ్మెత్తి పోశారు. కానీ రాజకీయాలు అలా కాదు. ఇక్కడ పవన్ కళ్యాణ్ ఏ మాట మీదైనా గట్టిగా నిలబడాలి. ఎందుకంటే jana sena అనే సినిమాలో హీరో, డైరెక్టర్, ప్రొడ్యూసర్, రైటర్ అన్నీ పవనే. ఒకవేళ ఫ్లాప్ అయితే వేరే వారి మీద నెపం వేసే అవకాశం ఉండదు. ఈ విషయాన్ని స్వయంగా మెగాస్టార్ చిరంజీవియే పవన్ కి ఇటీవల ఓ సందర్భంలో చెప్పారంట. మన కుటుంబానికి అభిమానులే వెన్నెముక అని. వారిని చూసుకొని క్లారిటీ లేకుండా రెచ్చిపోతే అజ్ఞాతమే తమ్ముడు, జాగ్రత్త అని మెగాస్టార్ పవన్ తో చెప్పారట. మరి ఇకనైనా పవన్ కన్ఫ్యూజన్ లేకుండా క్లారిటీతో రాజకీయాల్లో ముందుకు వెళ్తారో లేదో చూడాలి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.